హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది తులసి మొక్కలండి. మా ఇంటి దగ్గర పెద్ద తోటలాగా ఉందన్నమాట. నేనైతే ఈరోజు శ్రావణ శనివారం చివరి వారం కదా, శ్రీ వెంకటేశ్వర స్వామికి మాల కట్టి వేశాను. చివర్లో వస్తుంది చూడండి, మాల ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అంతేకాదండి, మనకు సైంటిఫిక్గా కూడా ఈ తులసి దళాలు చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయింది కదా, ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి. జలుబు, దగ్గు, జ్వరాలు ఇలా బాధపడుతున్న వాళ్ళు తులసి కషాయం చేసుకొని తాగినా కూడా చాలా మంచిది. అలాగే పురాణాల ప్రకారం తీసుకుంటే మన హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తులసి మాతను పూజిస్తూ ఉంటారు. అంతేకాదండి, శ్రీకృష్ణ తులాభారంలో ఎన్ని మణులు మాణిక్యాలు ఎన్ని వేసినా కూడా తులాభారానికి సమానం కాలేదు. ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తూనే తులాభారం అనేది సమానంగా అయిపోయింది. అంత విశిష్టత కలదు ఈ తులసి మాతకి. నేను వేసిన మాల ఎలా ఉందో చూసేయండి ఈ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.